హాయ్ ఎవ్రీవన్, మరి ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ చూస్తే మరి ఎస్సీ గురుకులాలకు సంబంధించి పోస్టుల భర్తీపై అప్డేట్ రావడం జరిగింది. ఆల్రెడీ నేను నైట్ మన వీడియోలో మరి ప్రెస్ నోట్ వచ్చిన న్యూస్పై అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరి ఎస్సీ గురుకులాల్లో బోధనా సిబ్బందిని తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేసేందుకు ఈ నెల 13న డెమో తరగతులు నిర్వహించనున్నట్లు సొసైటీ గురువారం ఒక ప్రకటన తెలిపింది. మరి సాంఘిక సంక్షేమం కాబట్టి ఎస్సీ గురుకులాలకు సంబంధించింది JL, PGT, TGT, art craft, music, librarian, PD అంటే physical director, PET, health supervisor పోస్టులు ఉన్నాయని పేర్కొంది. ఆసక్తి ఉన్న మహిళా అభ్యర్థులు 13న ఉదయం 8 గంటలకు సరూర్ నగర్ బాలికల గురుకుల పాఠశాలలో అంటే ఆగస్టు 13 ఈ నెల 13న, పురుష అభ్యర్థులైతే షేక్పేట ఎస్సీ గురుకుల పాఠశాలలో పేర్లు నమోదు చేసుకోవాలని సూచించింది. ఉదయం 10 గంటల నుంచి డెమో తరగతులు ఉంటాయని, ప్రతిభ ఆధారంగా పోస్టులు ఎంపిక చేస్తామని వెల్లడించింది. వివరాలకైతే ఇక్కడ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది, 7569017276. అలాగే మరొక నెంబర్ కూడా మరి ఈ నెంబర్ సంప్రదించాలని, మరి ఇతరత్ర అప్డేట్స్ కోసం స్థానిక సాంఘిక సంక్షేమ గురుకులాలు కూడా సంప్రదించవలసిందిగా కూడా ఎస్సీ గురుకులాలకు సంబంధించి ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ఖాళీలకు సంబంధించి ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయని చెప్పి మరి పూర్తి వివరాలు అయితే మనకు అప్డేట్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి ఆసక్తి గల అభ్యర్థులు అయితే ఇందులో ఇచ్చిన మరి సరూర్ నగర్ సంబంధించి మహిళా అభ్యర్థులకైతే, మరి పురుష అభ్యర్థులకైతే అక్కడ షేక్పేట్ సంబంధించి హాజరు కావాల్సి ఉంటుంది డెమో సంబంధించి. లేదంటే స్థానికంగా ఉన్న ప్రజెంట్ మరి వేకెన్సీ కోసం స్థానిక సాంఘిక సంక్షేమ గురుకులాలు తెలుసుకొని ఈ నెల 13న మాత్రం ఖచ్చితంగా అక్కడ వెళ్ళవలసి ఉంటుంది, హైదరాబాద్ వెళ్ళవలసి ఉంటుంది. ఇక ఆర్టీసీలో 3038 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ వెల్లడించిన ఎండి సజ్జనార్. గత కొంతకాలంగా మరి ఇక్కడ ఆర్టీసీలో సంబంధించిన పోస్టుల వివరాలు సంబంధించి అప్డేట్ ఇస్తున్నారు కాబట్టి నోటిఫికేషన్ రావడం లేదు. కాబట్టి మరి మరొకసారి కూడా ఆర్టీసీ ఎండి స్పష్టత ఇచ్చే ఇక్కడ అంటే ఎవరు కూడా మరి సంబంధించి అవుట్సోర్సింగ్ సంబంధించి బయట ఎవరిని కాంటాక్ట్ కావద్దని డైరెక్ట్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ పైన ఆధారపడాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. బడులకు స్టార్ రేటింగ్ 6 కొలమానాల ఆధారంగా నిర్ణయం, జాతీయ స్థాయిలో ఎంపికైన వాటికి లక్ష ప్రోత్సాహం. అంటే ఆ పాఠశాలకు సంబంధించి పరిశుభ్రం కావచ్చు, ఇట్లా చెట్ల పెంపకం కావచ్చు, ప్లాస్టిక్ నివారణ, మొత్తం ఇవన్నీ కూడా ఒక రేటింగ్ ఇచ్చి మరి ఆ పాఠశాలకు ప్రోత్సాహాలు ఇచ్చే భాగంగా మరి SHVR 2025 సంబంధించి 26 అకాడమీకి సంబంధించి ఒక వెబ్సైట్ కూడా రూపొందించి వాళ్ళు ఇక్కడ అప్లోడ్ చేయాలని ఇవ్వడం జరిగింది. ఇక 2 మండలాల్లో పాఠశాల విలీనం, తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటులో భాగం. మరి తెలంగాణ విద్యా కమిషన్ ఆకునూరి మురళి గారి ఆధ్వర్యంలో ఏర్పడిన విషయం తెలిసిందే. అందులో భాగంగా మరి ప్రభుత్వానికి కొన్ని సిఫారసులు చేశారు. మరి చాలా మండలాల్లో అంటే చాలా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ తక్కువ ఉన్న పాఠశాలలో అక్కడ మెర్జ్ చేయాలని మండలానికి ఒకటి రెండు చొప్పున మరి రెసిడెన్షియల్ సంబంధించి గురుకులాల మోడల్లో తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని ఇక్కడ నిర్ణయించినట్టు, మరి వాటిలో భాగంగా కొన్ని జిల్లాలో అయితే పైలట్ ప్రాజెక్టులో భాగంగా కొన్ని మండలాలకు పర్మిషన్ ఇచ్చినట్టు ఇవ్వడం జరిగింది. మరి రంగారెడ్డి జిల్లా మంచాల సంబంధించి నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలాలు 4 తెలంగాణ పబ్లిక్ స్కూళ్లను ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఆయా మండలాలని పాఠశాల విలీనం చేయాలని తెలంగాణ విద్యా కమిషనర్ ఆకునూరి మురళి తాజాగా ఆదేశాలు జారీ చేశారు.
వీళ్ళకు రకరకాల అంటే గురుకులాల టైప్ మెన్యూ ఇచ్చి మరి ఇక్కడ వాళ్ళకు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్రారంభిస్తున్నట్టు రంగారెడ్డి జిల్లా మంచాల మండలం 6 రూట్లకు సంబంధించి టీపీఎస్ తెలంగాణ ప్రాథమిక పాఠశాలకు సంబంధించి, అలాగే మంచాల మరి తెలంగాణ పబ్లిక్ స్కూల్ సంబంధించి మొత్తంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు ఏం చేస్తే రాబోయే భవిష్యత్తులో పోస్టుల గురించి అందరం ఖచ్చితంగా మరి ఓవరాల్ అయితే ప్రతి గ్రామంలో మరి స్కూల్లో ప్రతి పర్మిట్ చేసి ఇంకా అవకాశం ఎక్కడ లేదు. ప్రస్తుతం అయితే పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంటే ప్రస్తుతం మోడల్ స్కూల్ సంబంధించి కావచ్చు, అలాగే గతంలో ఉన్న గురుకులాలకు సంబంధించి కావచ్చు, మరి నవోదయ కేంద్రీయ విద్యాలయం అంటే నియోజకవర్గం 1, 2 చొప్పున ఉంటే మరి అత్యధికంగా ఆధునిక హంగులతో నడుస్తున్నాయి కాబట్టి మరి అలాంటి వసతులు కూడా ప్రభుత్వ పాఠశాల ఏర్పడేసి మండలానికి ఒకటి చొప్పున వేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన రావడం జరిగింది. దానిలో భాగంగా ఇవి ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల గ్రామాల్లో ప్రతి గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉండాల్సిందే. క్లాసులు ఇలానే ఇవ్వడం జరిగింది. అంటే ఇలా చేస్తారు మొత్తానికైతే. ఇంకా మనకు విద్యాశాఖ అఫీషియల్ ఉత్తర్వులు ఇవ్వనప్పటికీ మరి తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సు మేరకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ తరగతులు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్రారంభమవుతాయి. ఇందుకోసం అర్హత కలిగిన స్థానిక మహిళలను టీచర్గా నియమిస్తారు. వీరంతా ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉండాలి. మన గతంలో ఇచ్చిన విద్యాశాఖ ఆదేశం మేరకు ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం ఎక్కడ మెన్షన్ చేయలేదు. మరి ఇక్కడ రాయడం జరిగింది. కానీ మనకైతే తెలుగు మీడియం ఉన్న ఆల్రెడీ టీచర్ నియామకం చేస్తున్నారు. ఇక్కడ మహిళలైనా పురుషులైనా ఇస్తున్నారు కాబట్టి ఇక్కడైతే మనకు కూడా గైడ్లైన్స్ ఇక్కడ కూడా మహిళలకు ఇస్తాం, ఇంగ్లీష్ మీడియం అని ఇక్కడైతే ఇవ్వడం లేదు. మనకి ఇక్కడ కూడా మనకైతే ఆ ప్రొసీడింగ్స్కి ఇక్కడ ఇవ్వలేదు. కాకపోతే మనకు వాస్తవానికి అంగన్వాడీ టీచర్లు మాత్రం మహిళలకు ఇస్తున్నారు. కానీ అక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం తెలుగు ఎక్కడ లేదు, మేము లాంగ్వేజ్ అయితే మెన్షన్ చేయరు మనకైతే. మరి మనకు ఆల్రెడీ తెలంగాణలో టీచర్ల ప్రమోషన్ సంబంధించి మరి ట్రాన్స్ఫర్ జరిగిన తర్వాతనే ప్రమోషన్ ఇవ్వాలని ఒక కేసు విచారణ భాగంగా కోర్టు అయితే కొట్టివేయడం జరిగింది. మరొక కేసులో భాగంగా 2002 డిఎస్ సంబంధించి మరి వాళ్ళకి ముందే ప్రమోషన్ ఇచ్చినప్పటికీ అపాయింట్మెంట్ అయిన తర్వాతనే కొత్త అపాయింట్మెంట్ 2002 డిఎస్సి వారికి అపాయింట్మెంట్ తర్వాతనే 2001, 1, 2 మధ్యలో ఎవరైతే ప్రమోషన్ వచ్చారో స్కూల్ అసిస్టెంట్గా మరి వారికి నియామక తేదీ 2022 డిఎస్సి తర్వాత ఉన్నది కాబట్టి వారికి సీనియర్ లిస్టులో తేడా రావడం కోర్టుకు వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా కోర్టు మరి స్టే ఇవ్వడం 11వ తేదీ వరకు మరి ఇందుకు సంబంధించిన ప్రమోషన్ ప్రక్రియ ఆపాలని చెప్పడం జరిగింది. మరి ఆ ప్రాసెస్ మనకు వచ్చే వారం తెలుస్తుంది. మరి అందులో సర్దుబాట్లు లోటుపాట్లు సర్దుబాటు చేసి మరి మరొకసారి కూడా లిస్టులు చేంజ్ చేయాలనే ఆదేశం మనకు హైకోర్టు మనకు వచ్చే వారం చెప్పే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే ఆ సీనియారిటీ లిస్టులో తేడాల వల్ల వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది కాబట్టి మరి వాటిపైన కోర్టు తీర్పు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనకు ఆగస్టు చివరి వారం కల్లా మనకు ప్రమోషన్ ప్రక్రియ పూర్తి అవకాశం అయితే ఉంది. టెట్ సంబంధించి కూడా పేపర్ 2 క్వాలిఫై అయితేనే టెట్ సంబంధించి ఇచ్చే అవకాశం అయితే మరి అది కూడా విదేశ అధికారులు ఆలోచిస్తున్నారు. సో ఇది ఈరోజు వచ్చిన అప్డేట్. Thank you.